గడిచిన రెండు ఎన్నికల్లో చావు తప్పి కన్ను లొట్టపోయిన రీతిలో నగరి నియోజకవర్గం నుంచి గెలిచిన మంత్రి రోజా ప్రస్తుతం తీవ్ర గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. రోజా అవినీతి, పార్టీలో కుటుంబ సభ్యుల పెత్తనం భరించలేక నేతలు తెదేపాలో చేరుతున్నారు. ఇక పార్టీలో ఉన్నవారి నుంచి కూడా సహకారం కరవైంది. ఫలితంగా హ్యాట్రిక్ సాధించాలన్న ఆమె కల కల్లలయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి.
తమిళనాడు సరిహద్దు ప్రాంతమైన నగరి నియోజకవర్గం పోరు ప్రతి ఎన్నికలోనూ రసవత్తరమే. ఇక్కడ గెలుపోటములు దోబూచులాడుతూ చివరి రౌండ్ లెక్కింపు వరకు అభ్యర్థులను ఒత్తిడికి గురిచేస్తాయి. కానీ ప్రస్తుత ఎన్నికల్లో భిన్నమైన వాతావరణం కనిపిస్తోంది. వైకాపా నుంచి రెండుసార్లు గెలిచిన మంత్రి రోజా మూడోసారి బరిలో నిలిస్తే తెదేపా అభ్యర్థి గాలి భానుప్రకాష్ పోటీలో ఉన్నారు. పోలింగ్ తేదీ సమీపిస్తున్న కొద్దీ తెదేపా శ్రేణుల్లో ఉత్సాహం ఉరకలేస్తుంటే వైకాపా కార్యకర్తలను నిస్తేజం ఆవరించింది. ప్రభుత్వంపై ప్రజల్లో ఉన్న వ్యతిరేకతకు తోడు వ్యక్తిగతంగా రోజా మూటగట్టుకున్న అవినీతి ఆరోపణలు ఆమెను చుట్టుముట్టాయి. రోజూ పెరిగిపోతున్న వ్యతిరేక పవనాలు ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. నగరి నియోజకవర్గంలో రెండు లక్షల పదహారు వందల ఏడు ఓట్లు ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైకాపా నుంచి రోజా, తెలుగుదేశం నుంచి గాలి ముద్దుకృష్ణమనాయుడు పోటీ పడ్డారు. ఆ ఎన్నికల్లో ఎనిమిది వందల యాభై ఎనిమిది ఓట్ల స్వల్ప ఆధిక్యంలో రోజా గట్టెక్కారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్ ఒక్క అవకాశమంటూ చేసిన అభ్యర్థనతో జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో వైకాపా ఏకపక్ష విజయం సాధించింది. నగరిలో మాత్రం తెదేపా అభ్యర్థి గాలి భానుప్రకాష్ పై రెండు వేల ఏడు వందల ఎనిమిది మెజార్టీతో రోజా బయటపడ్డారు. ఆమె ఎమ్మెల్యేగా ఎన్నికై మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత నుంచి రోజా సోదరులు కుమారస్వామిరెడ్డి, రాంప్రసాద్ రెడ్డి, భర్త సెల్వమణి పెత్తనంతో పార్టీ క్యాడర్లో తీవ్ర వ్యతిరేకత నెలకొంది. ప్రతి పనికి లంచాలు, కమిషన్లు వసూలు చేయడమే పనిగా పెట్టుకున్నారని సొంత పార్టీ నేతలే బహిరంగ వేదికలపై విమర్శలకు దిగారు.
ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ అన్ని వర్గాలకు, బీసీ మైనారిటీ కూడా చాలా నష్టపోయింది. ఆమె వల్ల, వాళ్ళ తమ్ముడు వల్ల, వాళ్ళ అన్నల వల్ల, వాళ్ళ ఇంటి ఆయన వల్ల. కాబట్టి ఈ డీకేడ్ భూములు ఇవన్నీ దోచుకోలేకపోతున్నారు ఆనందములంతా. దానికోసం వాళ్ళు మేము అడ్డం, మేము కానీ ఉంటే అడ్డం కాబట్టి దాన్ని దోచుకోలేరు. ఆమె ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ ఇక్కడ ఎమ్మెల్యే సీట్కి వచ్చినప్పుడు ఏ విధంగా వచ్చిందో, ఈ పొద్దు ఏ పరిస్థితిలో ఉందో ఒకసారి మీరు అర్థం చేసుకోండి. వడమాలపేట నుంచి నగిరి వరకు ఉంది, ఇట్ల పక్క పోతే సత్యవేడు వరకు ఉంది, ఇటు పక్క చిత్తూరు వరకు ఉంది. ఈ కాన్స్టిట్యూన్సీ ఎంత ఎక్కడెక్కడ భూములు సంపాదించినారో, ఎక్కడెక్కడ ఇల్లు కొన్నారో, ఎక్కడెక్కడ ఏం చేసినారో మీ మీ అందరికీ కూడా తెలుసు.
నగరి నియోజకవర్గ పరిధిలోని ఐదు మండలాల్లోనూ మంత్రి రోజాను వర్గపోరు ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. అసమ్మతి నేతలను కలుపుకునేందుకు యత్నించకపోవడంతో పరిస్థితి మరింత దిగజారింది. ఎన్నికల ముందు వరకు మంత్రిపై తీవ్ర విమర్శలు చేసిన అసమ్మతి నేతలు, నాయకులు రోజా అభ్యర్థిత్వం ఖరారయ్యాక వైకాపాను వీడి తెదేపాలో చేరారు.
ఈ వ్యతిరేకతను అనుకూలంగా మలుచుకున్న తెదేపా అభ్యర్థి గాలి భానుప్రకాష్ ప్రచారాన్ని ఉధృతం చేశారు. వైకాపాను వీడే నేతలకు అధినేత చంద్రబాబు నాయుడుతో పార్టీ కండువా వేయిస్తుండగా మరికొందరితో లోపాయికారి ఒప్పందాలు చేసుకుని రోజాను దెబ్బతీసే వ్యూహాలకు తెరతీశారు. నియోజకవర్గ వ్యాప్తంగా రోజా అక్రమాలపై విస్తృత ప్రచారం చేస్తూ ఓటర్లను ఆకట్టుకుంటూ గెలుపే లక్ష్యంగా పనిచేస్తున్నారు.
ఖచ్చితంగా పాత కొత్త కలయిక ఒక ఉత్తేజాన్ని తీసుకొస్తా ఉంది నగరిలో అయితే. అది మనం సుస్పష్టంగా చూడొచ్చు. ఏ ఏ ఏడిపోయినా కూడా ఊపు అనేది తెలుగుదేశం పార్టీ కనపడతా ఉంది. ఖచ్చితంగా నిస్సందేహంగా ఎక్కడికి పోయినా కూడా, ఎవరితో మాట్లాడినా కూడా ఈసారి తెలుగుదేశం పార్టీ నగిరిలో గెలుస్తుందని సుచాయిగా, నిర్మోహమాటంగా, నిర్భయంగా చెప్పొచ్చు. ఆ మాట చెప్తున్నారు అందరూ కూడా. నేను చెప్పడం కాదు, నేను క్యాండిడేట్ నేను చెప్తే తప్పు అవుతుంది. ఎవరిని అడిగినా కూడా అది వైసీపీ కావచ్చు, లేకపోతే ఇంకొకరు కావచ్చు, అడ్మినిస్ట్రేషన్ కానీ వాళ్ళు చేస్తున్న పనులు కానీ విసిగిపోయారు, బేజారిపోయారు. తెలుగుదేశం పార్టీకి జనసేన కూటమికి పాజిటివ్ రిపర్కషన్స్ రాబోతున్నాయి.
ప్రభుత్వంతో పాటు తనపై తారాస్థాయికి చేరిన వ్యతిరేక పవనాలను గమనించిన రోజా ఆఖరి అస్త్రంగా ప్రలోభపెట్టే కుట్రలకు తెరతీశారు. పార్టీని వీడుతున్న నేతలను అడ్డుకునేందుకు విచ్చలవిడిగా డబ్బు వెదజల్లుతున్నారు. పోలీసు, రెవెన్యూ యంత్రాంగాన్ని వినియోగించి తెదేపా నేతలను భయభ్రాంతులకు గురిచేసేందుకు యత్నిస్తున్నారు.